అసలు ఎందుకు దేవుడు అరణ్యంలో గుండా సంఘాన్ని తీసుకొని పోవాలి? రోడ్డు మీద తీసుకుపోకూడదా? ఫ్లైట్లో తీసుకుపోకూడదా? బస్సులో తీసుకుపోకూడదా? లేకపోతే దేవుడు దారి వేయడం చేత కదా? లేకపోతే నేనేమన్నా దేవుడు ఎందుకు అరణ్యంలో గుండా తీసుకుపోవాలంటే, నేను ఒక మాట చెప్తున్నాను. ఒక జూలో ఉన్న సింహం అంట, జూలో ఉండే సింహం ఒకసారి ఇట్నే ఇట్నే ఉంటుంది, జూ అంటే అట్లా ఉంటది, దాంట్లో గేట్ తీయబడి తొందరపడి ఆ ఊర్లోకి వెళ్ళిపోయిందంట. అంత నాకు వెళ్ళారు, ఊర్లోకి వెళ్ళిపోయిందంట జూలో ఉండే సింహం. వెళ్ళిపోయి అటు రోడ్డు మీద అలా నిలబడిపోయింది. వీధి కుక్కలు ఉంటాయి కదా, వీధి కుక్కలు ఈ ఏం చేసిందంటే వీధి కుక్కలు మొత్తం కలిసి అవి అంటే అవి మాట్లాడుకొని ఈ జూలో ఉన్న సింహం వచ్చేసేది అని మొత్తం పట్టి పీల్చి చీల్చి చంపేసింది. వెంటనే టీవీ వాడు ఏం చేసిందంటే సింహాన్ని చంపిన వీధి కుక్కలని బోర్డు మీద పేరు. అందరూ స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా చెప్పండి గట్టిగా. సింహాన్ని చంపిన వీధి కుక్కలని బోర్డు మీద పేరు రాసి పేపర్లో టీవీలో దంచుకొడుతున్నారు. వాళ్ళు దొరికితే అవకాశం పెడతారు టీవీ వాళ్ళు, విడిచిపెట్టరు. మనం విడిచిపెడతాం, విడిచిపెడతారు. ఈ వీధి కుక్కలకు అలవాటు అయిపోయింది. ఇక సింహాన్ని మనం చంపిన రోడ్డు అంతా తిరిగి చాటింపు వేసుకొని చెబుతుంది. అన్ని సింహాలు కాదండి. ఒకనాడు అట్లాంటి సింహమే అడవిలో నుంచి తప్పించుకుని అదే గ్రామానికి ఆ కుక్కలు ఉండే స్థలానికి వచ్చింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. కుక్కలు మొత్తం అనుకోండి అట్ట, రే మొన్న చంపిన మన సింహాన్ని, ఆ సింహం మళ్ళీ మన దగ్గరకు వచ్చింది, ఈ సింహం కాదు ఇంకో సింహం వచ్చిన మనం చంపగలం అనుకోండి అట. దగ్గరకు వచ్చినప్పుడు అట ఒక్కొక్క కుక్కని చీల్చి చీల్చి చంపి అవతల పడేసిందంట. ఎందుకో చెప్పానా? జూలో ఉన్న సింహము పోరాటం తెలియదు, జూలో ఉన్న సింహము కష్టం తెలియదు, జూలో ఉన్న సింహము పోరాడి చంపుకొని తింటం తెలియదు. అది అడవిలో ఉన్న సింహం వేటాడగలిగింది, సమస్యను జయించగలిగింది, శత్రువును పసిగట్టగలిగింది, శోధనను జయించగలిగింది. అందుకనే పోరాటంలో కూడా దేవుడు తీసుకుపోతున్న సంఘాన్ని కూడా.